ఎక్కడ రాములే ఓ సీతమ్మ. ఆరండ పడుగులో ఆడపోతులు రెండు వాటోటి బిడ్డల పట్ట కనిపించుకొని కొమ్మ కొమ్మ తిరిగను, కోతులో రెమ్మ రెమ్మ తిరిగను. ఏమమ్మ సీతమ్మ వాళ్ళ బిడ్డల వాళ్ళ వరదున్నాడు నీ బాలుడెక్కడమ్మా సీతమ్మ నీ బాలుడెక్కడమ్మా. ఎవరి కూతురివమ్మ ఎవరి కోడలవమ్మ ఇంత చక్కని దానివే దేవిరా ఇంత చక్కని దానివే. జనకుడు కూతుర్ని దశరథ కోడల్ని శ్రీరాము భార్యను నేనుగా శ్రీరాము భార్యను. ఏమమ్మ సీతమ్మ రమ రమనే దావో ఇంకా ఎక్కడ రాములే ఓ సీతమ్మ ఇంకా ఎక్కడ రాములే ఓ సీతమ్మ. ఏడు ఎల్ల నాడు ఎసానే గజ నిమ్మ, ఏడు ఎల్ల నాడు ఎసానే గజ నిమ్మ. అమ్మ ఏడు ఏళ్ళ నాడు ఎసాన గజనమ్మ, ఏడు ఏళ్ళ నాడు ఎసాన గజనమ్మ, ఏడు ఏళ్ళ నాడు ఎసాన గజనమ్మ. పది ఏళ్ళ నాడు పాడుబడ్డరి భయ, పది ఏళ్ళ నాడు పాడుబడ్డరి భయ తక్కం జరిగిన తా. ఏమమ్మ సీతమ్మ రమ రమణే దావో ఇంకా ఎక్కడ రాములే ఓ సీతమ్మ ఇంకా ఎక్కడ రాములే ఓ సీతమ్మ. అమ్మ పైన బొయ్యరాలమ్మో శిల ఇరిగి మీద బడ, పైన బొయ్యరాలమ్మో శిల ఇరిగి మీద బడ. రమణ రమణ రముదుల రమణ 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 రముదుల రమణ రాతిరొక్క కలగంటినే ఓ రమణ రాతిరొక్క కలగంటినే. ఏమమ్మ సీతమ్మ రమ రమణే దావో ఇంకా ఎక్కడ రాములే ఓ సీతమ్మ ఇంకా ఎక్కడ రాములే ఓ సీతమ్మ.